అందరికీ నమస్కారం. Welcome to Bhuvan TV YouTube channel. Group సంబంధించి ప్రతి ఎగ్జామ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. గ్రూప్ 2కి సంబంధించిన ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటో తెలుసుకుందాం. ఒకసారి మనము లేటెస్ట్ ప్రముఖ ఛానల్లో ఏం న్యూస్ వచ్చిందో ఒకసారి చూద్దాము. గ్రూప్ 2 వాయిదా వేసే అవకాశము అండ్ దీనికి సంబంధించి ఇవాళ అధికారిక ఉత్తర్వులు వచ్చే అవకాశం అనేసి మనకు ప్రముఖ హెడ్లైన్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఇక్కడ చూసుకున్నట్టయితే నిరుద్యోగుల ఉద్యమ సెగ సర్కార్కు గట్టిగానే తగిలింది. దీంతో ఇన్నాళ్ళు బెట్టు చేసిన రేవంత్ సర్కార్ అడుగు దిగివచ్చింది. డిఎస్సి లేదా గ్రూప్ 2 పరీక్షలో ఏదో ఒకటి వాయిదా వేసే దిశగా ముందుకు పోతున్నది. నిరుద్యోగులకు ఆందోళన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం అత్యవసర సమావేశం నిర్వహించారు. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు డిఎస్సి, ఆగస్టు 7 నుంచి 8 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించనున్న విషయం తెలిసిందే. అయితే ఇవి రెండు ఒకదాని వెంట మరొకటి నిర్వహిస్తున్నారని అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారు. సమావేశంలోనూ సీఎం ఇదే అంశంపై చర్చించినట్టు తెలుస్తుంది. అయితే పరీక్షల తేదీల విషయంలో టీజీఎస్పీ విద్యాశాఖతో చర్చించి దీనిపైన త్వరలోనే ఈరోజు సాయంత్రంలోగా మ్యాక్సిమం మనకి అధికారిక ప్రకటన అయితే వస్తుంది. దాంతో నేను మరొకసారి వీడియో అయితే చేసి అప్డేట్ చేస్తాను. మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లలో. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ న్యూస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.